ఈ శారీ అయితే చూసారు కదా, మనకి పింక్ అనమాట. పింక్ కూడా కాదు, డబుల్ షేడ్లో అయితే వచ్చింది ఇది. దీనికైతే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్ జరీ అయితే వచ్చింది. ఈ శారీ మీద ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దీనికి ఒక మ్యాచ్ అయ్యేటట్టుగా కస్టమర్ అయితే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇదైతే చాలా సింపుల్ డిజైన్ అనమాట. నెక్ వచ్చేసి మనకి థర్టీ మినిట్స్ అయితే పడుతుంది ఫ్రంట్ నెక్. అలాగే ఒక్కొక్క హ్యాండ్ వచ్చేసి టూ హ్యాండ్స్ కూడా థర్టీ మినిట్స్ పడతాయి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది కట్టర్ ఆన్ చేసి వర్క్ చేస్తే. కానీ నాకైతే టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందండి. నెక్ అయితే వన్ అవర్ పట్టింది, టూ హ్యాండ్స్ వన్ అవర్ పట్టాయి. అలాగే ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ వరకు పట్టింది. ఎందుకంటే ఇక్కడ మనకి అవుట్లైన్ ఇదంతా కూడా ఫోర్ కలర్స్ వచ్చాయి. ఫస్ట్ నెక్ అవుట్లైన్ వేస్తుంది కదా, అదైతే వేసేసింది. తర్వాత ఈ పింక్ వేసాను కదా, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ అనమాట. ఈ ఫ్లవర్ మొత్తం కూడా ఒకటే కలర్ అనమాట. ఒకటే కలర్ వేస్తే లుక్ ఉండదని చెప్పి నేను ఇక్కడ గోల్డ్ అలాగే పింక్ ఇచ్చానండి. ఫోన్లో అయితే లుక్ అనేది అంత బాగా కనిపించట్లేదు, లైట్ కలర్లో కనబడుతుంది కదా. ఇదైతే కొంచెం డార్క్ కలర్ అనమాట. అవుట్లైన్ ఏ కలర్ అయితే కనబడుతుందో దానికన్నా డార్క్ కలర్, ఈ రెండు సేమ్ కలర్సే. అయితే ఇక్కడ నేను మిషన్ అనేది మాన్యువల్లో పెట్టి కలర్స్ అనేవి మార్చుకుంటూ వేసాను అనమాట. అలాగే ఈ ఈ స్టిచ్, ఈ లీఫ్ స్టిచ్ ఉంది కదా, గోల్డ్ కలర్ జరీతో వేసింది. ఇదైతే మనకి స్టిచ్చెస్ అనేవి పలుచగా వచ్చేయండి. పలుచగా వస్తే బాగుండదని మళ్ళీ ఈ స్టిచ్చెస్ని ఫార్వర్డ్ చేసుకుంటూ బ్యాక్వర్డ్ చేసుకుంటూ మళ్ళీ సెకండ్ టైం వేసాను అనమాట. ఈ ఫ్లవర్ వస్తుంది, తర్వాత ఈ లీవ్స్, మళ్ళీ ఫ్లవర్ లీవ్స్ వస్తాయి. మళ్ళీ మిషన్ మాన్యువల్లో థ్రెడ్ చేంజ్ చేసుకుంటూ స్టిచ్చెస్ బ్యాక్వర్డ్ చేసుకుంటూ స్టిచ్ చేశాను అనమాట. అందువల్ల హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సిన అవర్ పట్టింది, ఫిఫ్టీన్ మినిట్స్లో అవ్వాల్సింది హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది అనమాట. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా అయితే వేసానండి. బార్డర్ అయితే పింక్ గోల్డ్ జరీతో ఇచ్చాను. లీవ్స్కి వచ్చేసి ఇలాగా గ్రీన్ అయితే ఇచ్చానండి. డబల్ టైం వేసాను అనమాట. డబల్ టైం వేయడం వల్ల ఎంబోజింగ్గా వచ్చి స్టిచ్చెస్ అనేవి పలుచగా లేకుండా నీట్గా అయితే వచ్చాయి. అలాగే చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చాను. ఇది చాలా సింపుల్ డిజైన్ అండి. కొంచెం టైం పట్టింది మాన్యువల్గా కలర్స్ చేంజ్ చేసుకుంటూ స్టిచెస్ బ్యాక్వర్డ్ చేసుకుంటూ వేయడం వల్ల. నార్మల్గా అయితే ఈ హ్యాండ్కి ఈ డిజైన్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ వరకు అయితే పడుతుంది. చాలా సింపుల్ డిజైన్, తొందరగానే కంప్లీట్ అయిపోతుంది. ఓన్లీ చెప్పాను కదా, నాకు మొత్తం టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది కలర్స్ చేంజ్ చేసుకుంటూ మాన్యువల్లో పెట్టి వేయటం వల్ల. అలాగే స్టిచెస్ అనేవి బ్యాక్వర్డ్ చేస్తూ డబుల్ టైం వేయడం వల్ల అయితే నాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది.
డిజైన్ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూసారు కదా, ఇదైతే కరెక్ట్ షేడ్ అనమాట. డిజైన్ అనేది ఇంకా పింక్ కలర్, ఇంకా కొంచెం డార్క్ కలరే. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం టైం పట్టింది. థ్రెడ్స్ అనేవి నీడిల్ నెంబర్ చేంజ్ చేసుకుంటూ బ్యాక్వర్డ్ చేసుకుంటూ వేయడం వల్ల కొంచెం టైం అయితే పట్టింది అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత బ్లౌజ్కి స్టోన్ వర్క్ కూడా చేస్తానండి. ఎంత సింపుల్ వర్క్ అయినా కానీ స్టోన్స్ అంటిస్తే లుక్ అనేది ఇంకా బాగా కనబడుతుంది కదా. ఫ్లవర్స్ దగ్గర డ్రాప్ షేప్ అయితే ఇచ్చాను. కింద లీవ్స్ దగ్గర round shape gold colour kundans అయితే అంటించాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.